ఫీల్ అవుతున్నాం. అలాగే ఈ గ్రామానికి వచ్చి విచ్చేసేటప్పుడు భగవంతుడు అన్ని చాలా గ్రామాల నుంచి వస్తారండి. ఆ భక్తులంతా కూడా వచ్చేసి చాలా వైభవోపేతంగా జరుపుకుంటారు. ఇది నిజానికి ఒక్క గ్రామస్తులు చేసుకునే పండగే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చి అందరూ చాలా సంతోషంగా చేసు జరుపుకునేటువంటి పండుగ. దీన్ని చాలా గొప్పగా చేసుకుంటాం మేము. అది మీకు ఈ అడిగిన క్వశ్చన్కి ఇది మా దగ్గర ఉన్నట్టు సమాధానం.
Thank you very much sir. అలాగే మన గ్రామము సర్పంచ్ కూడా మాట్లాడతారు స్వామివారి గురించి, ఇక్కడ కార్యక్రమాన్ని గురించి క్లుప్తంగా ఒక్క నిమిషం మాట్లాడతారు.
నేను ఈ గ్రామ సర్పంచ్ని. ఇంతకుముందు మా బావగారు చెప్పారు, అదే ఒక మూడు సంవత్సరాల ముందు నుంచి ఇది జరుగుతుంది. దానికి కారణం కూడా చెప్పారు. బ్రాహ్మణులు, ఈ పేరే బ్రాహ్మణ వీధి. ఈ బ్రాహ్మణ వీధి ఈ బ్రాహ్మణ వీధి కాబట్టి ఇక్కడ ఉండే బ్రాహ్మణులంతా తిరుమలలో రామాలయం టెంపుల్లో అప్పట్లో పనిచేస్తున్నారు కాబట్టి, ఇంకా అప్పట్లో ఇంత లేదు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే జరిగేది. అందుకని వాళ్ళ గ్రామానికి అగ్రహారం అని చెప్పారు అది ఇంతకుముందు. ఈ అగ్రహారానికి రామాలయం రాముల వారిని అక్కడి నుంచి వచ్చే విగ్రహాలు తీసుకొని వచ్చి, ఇంతకుముందు దొంగ అప్పుడు దోపిడీలు అవన్నీ ఉండేటివి కదా.
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సార్ చెప్పారు, అదే క్వశ్చన్ కూడా మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ఎందుకంటే ఇంత ఇన్ని చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉండగా చిన్న పెద్ద కుగ్రామాలు పెద్దవి కూడా ఉన్నాయి. సో కేవలం ఇక్కడి నుండే ఎందుకు పోతుంది అనేది పబ్లిక్ కూడా ఆలోచించే ప్రశ్న, ప్లస్ నా మనసులో ఉన్నది కూడా సార్ చెప్పారు కంక్లూజన్, బట్ మీరు కూడా చెప్తే కొంచెం బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకు కారణం?
అదే సార్, అయ్యవార్లు ఉండి అయ్యవార్ల ద్వారా వాళ్ళు చేసుకున్న ఈ దీంట్లోనే
చెప్తారండి, సేమ్ అదే ఇప్పుడు చెప్పాను కదా, బ్రాహ్మ ఈ పేరే బ్రాహ్మణ వీధి. ఈ బ్రాహ్మణ్స్ అంతా తిరుమలలోను మరి రామాలయం టెంపుల్లోనూ పనిచేసేవాళ్ళు కాబట్టే మాకు ఈ అవకాశం వచ్చింది. ఇంక ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ బ్రాహ్మిన్స్ లేరు, వాళ్ళు ఎవరు కొండపైన పనిచేసే వాళ్ళు లేరు.
పెద్ద ఎత్తున ఎవరు ఏ గ్రామంలో
వీళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ హయాంలో వాళ్ళు తీసుకురాగలిగారు. దాన్ని కంటిన్యూషన్ జరుగుతూ ఉన్నింది. దాని తర్వాత దశల వారీగా ఇక్కడ ఉండే బ్రాహ్మిన్స్ అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వెళ్ళిపోవడంతో మాకు అప్పుడు ఆర్థిక స్తోమత అప్పట్లో అంత లేక మేము అక్కడి నుంచి రామాలయం తీసుకురాకుండా మానేసాం తెలియక. దాని తర్వాత మేము ఆర్థికంగా స్థిరపడిన తర్వాత మా గ్రామస్తులందరూ ఇలాంటి పెద్దోళ్ళందరూ ఒకసారి కూర్చొని దాని గురించి డిస్కస్ చేసి బావగారు చెప్పినట్టు రామాలయం టెంపుల్లోకి వెళ్ళి అక్కడ అన్ని ఆధారాలు తీసుకున్న తర్వాత అవన్నీ ఒక ఫైల్గా తయారు చేసి అప్పుడున్న chairman Karunakar Reddy, board member Chevireddy Bhaskar Reddy, మాకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయం కాబట్టి మా గ్రామస్తులంతా వెళ్ళి ఆయన కలిస్తే అతను వెంటనే ఆ రోజే మా బోర్డు మీటింగ్ జరగడం మా అదృష్టం. వెంటనే ఆ బోర్డు మీటింగ్లో ఈ దీన్ని పాస్ చేసి పోర్టు లేదు, ఆ పోర్టు కావాలి, ఎవిడెన్స్ అన్నీ కరెక్ట్గా ఉంది, మేము రామాలయం టెంపుల్లో కూడా ప్రధాన అర్చకులు కూడా మేము విచారించినాము, వాళ్ళ నాన్నగారు కూడా ఈ ఊరికి వచ్చేవాళ్ళంట, ప్లస్ ప్రజెంట్ ఉన్న అప్పుడున్న ఆ అర్చకులు కూడా చిన్నప్పుడు చిన్నతనంలో నేను కూడా ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. నేను చిన్నతనంలో ఇది వాస్తవమే ఆయన ధృవీకరించిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళు అక్కడ బోర్డు మీటింగ్లో పాస్ చేయడం జరిగింది. పాస్ చేసిన తర్వాత మళ్ళీ పక్కన స్థలం వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఫ్రీగా ఇచ్చినారు. వాళ్ళు కొంట వాళ్ళు కొనుక్కుని ఇచ్చారు. ఆ పోర్టు కట్టుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూషన్గా అప్పటి నుంచి మళ్ళీ రాముల వారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇదే.
చాలా సుమారు పేట కూపు చంద్రాపురం పేట ఉత్సవం అని చెప్పి పెట్టిన కారణం కూడా ఇది సార్. దీని చరిత్ర, స్వాముల వారి చరిత్ర, సిటీ టౌన్ నుండి పట్టణం నుండి కూపుచంద్రపేటకు వచ్చి కూపుచంద్రపేట నుండి తిరిగి సాయంకాలం స్వామివారు తన స్వ స్వస్థలానికి చేరుకోవడం అనేది చాలా విశిష్టమైనది. Thank you, నమస్కారం, జై శ్రీరామ్, నమస్తే.